పెను ప్రమాదం నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం బాజీపూర్ రహదారిలోని ఒక ప్రైవేట్ స్కూల్ బస్సుని ట్రాక్టర్ బస్సు డీకొండోల్తా పడింది బోల్తా పడే సమయంలో బస్సులోని పద్దెనిమిది మంది స్కూల్ పిల్లలు ఉన్నారు బస్సు బోల్తా పడిన వెంటనే డ్రైవర్ బస్సు ముందరి అద్దం పగలగొట్టి పిల్లల్ని సురక్షితంగా బయటకు తరలించాడు దీంతో విద్యార్థులను ఎలాంటి ప్రమాదం జరగలేదు

పిల్లలకు కృష్ణాపల్లి మేధాంత్ హై స్కూల్లో పనిచేస్తాను నేను గత రెండు మూడు సంవత్సరాల చేస్తున్నాను బిఫోర్ ఏం చేసేదా మీరు ముందు కార్ డ్రైవింగ్ చేసేస్తుంది ఇప్పుడు కోడిపా కోడపర్తి నుంచి పిల్లల్ని ఎక్కించుకొని మధ్యలో కల్లకుండా తాను ఎక్కించుకొని బాస్పురం వెళ్ళే రూట్లో మెయిన్ రోడ్ పైన వెళ్తుంటే ట్రాక్టర్ సైడ్ నుంచి వచ్చేసి ముందల కొట్టేసింది అంటే మీకు ట్రాక్టర్ కనిపించలేదు రోడ్ ఎక్కుతున్నప్పుడు కనపడలేదు చెట్లు ఉన్నాయి అడ్డం చెట్లు ఉన్నది వచ్చేసరికి చూడలేదు లెఫ్ట్ సైడ్ నేను ట్రాక్టర్ తాగుతున్నాను లెఫ్ట్ సైడ్ తిప్పినా అది సడన్గా వస్తుంటే ట్రాక్టర్ తగలంగానే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తగిలింది తగిలినప్పుడు లెఫ్ట్ సైడ్ కంట్రోల్ చేయడానికి లెఫ్ట్ సైడ్ తిప్పినా ఆ పక్కన చెట్టు ఉన్నది చెట్టు పైన పడి అక్కడ నుంచి కిందికి పడ్డది కంట్రోల్ కాక ప్రమాద సమయంలో బస్సులు ఎంతమంది ఉన్నారన్న పిల్లల్లో పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు ఎవ్వరికీ ఏం కాలేదు కింద పడిన పడే లెఫ్ట్ సైడ్ పడ్డది కాబట్టి డోరు లాక్ అయిపోయింది నేను సిద్ధతోనే అద్దం బలగొట్టి ఒకరొకరు పిల్లల్ని అందరినీ బయటికి తీసిన మీరు ఆడుతూ అర్థం బలగొట్టి కొట్టి అందరినీ బయటికి తీసినాను ఇలా అనిపిస్తాను ప్రిన్సిపాల్ని మా బస్సు కోడపడితేలో ప్రారంభమవుతుంది అక్కడికి వెళ్ళి ఒక పద్దెనిమిది మంది వెళ్తారు అక్కడ నుండి కల్లకూర్ల తాండొచ్చేసి ఒట్టెని క్రాస్ చేసుకొని ఇక్కడ బాజీపూర్ వచ్చేటువంటి సమయంలో పొద్దుగల ఎనిమిది పదిహేను నిమిషాలకి ట్రాక్టర్ పర్సన్ ఆ పొలాలకెళ్ళి సడల్న రోడ్ ఎక్కడం వల్ల ఆ బస్సు రైట్ సైడ్ కొట్టుకోవడం జరిగింది అది కొట్టి ఆ డ్రైవర్ అప్పుడే పారిపోవడం జరిగింది ఆ బస్సులో పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు కానీ అందులో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు పొలాలకెళ్ళి ట్రాక్టర్ పర్సన్ రావడం వల్ల ఆ బస్సుకు తగింది పక్కలే చెట్టు ఉండడం వల్ల బస్సు చెట్టుకు తగిలి చిన్నగా క్రాస్ అయ్యి కింద పడింది కానీ పిల్లలు బస్సులో ఉన్నారు పద్దెనిమిది మంది వాళ్ళకి ఎట్లాంటి ప్రమాదం జరగలేదు ఒక సేఫ్టీ జోన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పొలాల వాళ్ళు కూడా మా పేరెంట్స్ సహకరించినారు ఆ బస్సు అద్దాలు పగలగొట్టి తీసేటప్పుడు పిల్లలు చిన్నగా ఇద్దరికి మాత్రమే చేతి గీసుకపోవడం జరిగింది ఎట్లాంటి ఇబ్బంది అయితే ఎవరికేం లేదు మా పేరెంట్స్ అంత ఉండంగా బాగా ఉన్నారు పిల్లల్ని కొంతమంది పేరెంట్స్ తీసుకెళ్ళారు కొంతమంది పిల్లలు స్కూల్కి వచ్చారు బస్సు అయితే కింద పడింది ఇది ఇలా ఉదయం జరిగినటువంటి సన్నివేశం మా పిల్లలంతా అందరూ కూడా బాగా సేఫ్టీగా ఉన్నారు ఎవరికి ఎట్లాంటి ప్రాణాపాయ స్థితి అనేది పెద్ద పెద్ద అనేది కూడా ఎవరికి లేవు పేరెంట్స్తో కూడా మాట్లాడటం దీనికి అందరూ సహకరించిన ఇక్కడ ప్రమాదమైతే బస్సు కింద పడిన సహకరించిన అందరికీ